Hi friends, welcome back to our channel. ఈరోజు ఇంకొక చిన్న కథతో మీ ముందుకైతే వచ్చాను. కథ ఏంటంటే నిజాయితీ పరుడైన రైతు కథ. ఒకానొక ఊరిలో ఒక చిన్న సన్నకారు రైతు ఉండేవాడు. సన్నకారు రైతు అంటే తనకు కొంచెం పొలము, కొన్ని గేదెలు మాత్రమే ఉండేవి. అందులోనే అతని జీవితం కొనసాగేది. ఒకరోజు ఏమైందంటే ఆ ఊరిలో ఒక పెద్ద రాజు, అంటే ధనవంతుడైన రాజు ఉండేవాడు. ఆ రాజు ఏం చేసిండంటే ఊరి ప్రజలందరినీ పిలిపించి, ఈ సంవత్సరము నేను కొన్ని పంటకు సరిపోయే కొన్ని గింజలను ఇస్తాను. ఈ గింజలు ఈ గింజలోని ఎవరైతే ఎక్కువగా పండిస్తారో వాళ్ళకి నేను కొన్ని బంగారు నాణేలను, ధనాన్ని ఇస్తాను అని అతను చెప్పాడు. చెప్పిన తర్వాత ఊరిలో వారంతా రైతులందరూ వచ్చి ఆ గింజలను తీసుకొని వెళ్తాడు. అలాగే ఈ చిన్న రైతు, అంటే పేదవాడైన ఈ రైతు కూడా అతను కూడా తీసుకొని వెళ్తాడు. తీసుకొని వెళ్ళి ఏం చేస్తారంటే అందరూ మంచిగా మొలక గింజలని బాగా కాపాడుకొని మంచి పువ్వులు, పంటని అన్నీ చేస్తారు. కానీ ఈ రైతు మాత్రం ఎంత ప్రయత్నించినా కానీ చిన్న మొలక కూడా ఎత్తడు. చివరికి ఈ అందరూ మంచి మంచిగా మొలకెత్తిన గింజలతోని మంచి పంటతోని రై అక్కడ సంపన్నుడైన రాజు దగ్గరికి తీసు వెళ్తారు. కానీ చిన్న రైతు మాత్రం తన దగ్గర వట్టి చేతులతోనే వెళ్తారు. ఏమైంది రైతు, నీకు నువ్వెందుకు పండించలే, వీళ్ళెందుకు పండించలేదు అని అంటే, నా నా మొలకలు పండలేదు అని రాజుకు సమాధానం ఇచ్చిండు. మిగతా వాళ్ళందరూ అతన్ని చూసి నవ్వారు. కానీ చివరికి రాజు ఏమన్నాడంటే, మీకు ఇచ్చిన గింజలన్నీ నకిలీ గింజలు, అవి మొలకెత్తే గింజలు కావు, అవి పంట పండవు. మీరందరూ న వేరే దగ్గర నకిలీ గింజలను తీసుకొచ్చి పంట పండించి నన్ను మోసం చేశాడు. కానీ నిజాయితీ పరుడైన రైతు మాత్రం నేను ఇచ్చిన గింజల్ని అతను అంతే ప్రయత్నం చేశాడు, చివరికి కూడా అదే చేతులతో తిరిగి వచ్చాడు. కాబట్టి ఈ సంవత్సరము నేను నాణ్యాలు అన్ని సంపద మొత్తం ఈ రైతుకే ఇస్తున్నాను, ఇతనే నిజాయితీ పరుడైన రైతు అని మెచ్చుకొని అందరి సమక్షంలో ఈ సంవత్సరం నాణేలు సంపదను మొత్తం ఈ రైతుకే ఇస్తారు. సో ఇదండి ఫ్రెండ్స్, ఇది మంచి నీతి కథ. ఈ కథ గంట మీకు నచ్చితే please like, share, comment and subscribe my channel. Thank you.